కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
ప్రభుయేసు క్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్యం యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము మూడవ వచనం. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వారిని నువ్వు పూర్ణ శాంతి గలవానిగా చేయుదువు, ఎందుకంటే వాడు నిన్ను నమ్ముకొని ఉన్నాడు. ఎవరైతే ఆయన యందు సంపూర్ణమైనటువంటి విశ్వాసము, విధేయత, నమ్మకాన్ని కలిగి ఉంటారో వారు నెమ్మది పొందటానికి కారణమవుతారని కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం మూడవ వచనము. యెహోవా యందు నమ్మికించి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము, యెహోవాని బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. కీర్తనల గ్రంథం నూట పన్నెండు అధ్యాయం ఆరో వచనము. అట్టివారు ఎల్లప్పుడూ కదిలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండును. వాడు దుర్వార్తకు జడియడు, వాని మనస్సు స్థిరముగా ఉండును. తన శత్రుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వారు భయపడరు. వాడు దాతృత్వము కలిగి బీదలకిచ్చును, దాని నీతి నిత్యము నిలుచును, వాని సొమ్ము ఘనత నుండి హెచ్చింపబడును. ఎవరైతే ఆయన యందు సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఎవని మనసు అయితే ఆయన మీద ఆనుకొని ఉంటుందో వాళ్ళు పూర్ణ శాంతి గల వారిగా ఉంటారు, వాళ్ళు వర్ధిల్లుతారు. అంత మాత్రమే కాదు, వాళ్ళు ఆశీర్వాదానికి కారకులుగా ఉంటారని ప్రభు సెలవిస్తున్నాడు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు. నేను మా ఆత్మీయమైన క్రైస్తవ జీవితంలో మీ యందు విశ్వాసం విడవక మీ యందు ఆధారపడే వారికి ఉంటకు సాయం చేసి మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.